హాయ్, హలో, నమస్తే. ఈరోజు బిగ్ బాస్ అసలు ఏమైందో ఇది వీడియో చూద్దాం. Bigg Boss winner prize money ఏదైతే ఉందో అది వారం వారం కంటెస్టెంట్లు గెలుచుకోవాల్సి ఉంటుంది. మొదటి వారం ఐదు లక్షలకు గాను మూడు లక్షలు గెలుచుకున్నారు. అలాగే ఈ వారం మొత్తం నిన్న సిక్స్ టాస్క్స్ అయితే పెట్టారు బిగ్ బాస్. సో ఈ ఆరు టాస్కుల్లోనూ ఎవరైతే ఎక్కువ అమౌంట్ గెలుచుకుంటారో ఆ అమౌంట్ని లాస్ట్ వీక్ అమౌంట్కి యాడ్ చేసి బిగ్ బాస్ విన్నర్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ వీక్లీ వీక్లీ అలా పెరుగుతూ వెళ్తుంది. సో ఈ వీక్ రెండు లక్షల నలభై ఐదు వేలని క్యారెక్టర్ టీం అంటే నిఖిల్ టీం గెలుచుకోవడం జరిగింది. సో ఇది మొత్తానికి లాస్ట్ వీక్ త్రీ ల్యాక్స్, ఈ week two point four five lakhs. So మొత్తం కలిపి ఐదు లక్షల నలభై ఐదు వేలు బిగ్ బాస్ విన్నర్కి ఇచ్చే అమౌంట్లో కలిసాయి. సో ఇది ఇక నెక్స్ట్ వచ్చి బిగ్ బాస్ హౌస్మేట్స్ అందరినీ కొంచెం ఎంటర్టైన్మెంట్ మూడ్లోకి తీసుకురావడానికి ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడించాడు. కొంచెం ఫన్నీగా జరిగింది, మంచిగా ఉంది. ఈ నాలుగైదు రోజుల నుంచి కొంచెం బాగున్న ఎపిసోడ్ ఏమైనా ఉన్నదంటే ఈ రోజే కొంచెం చెప్పచ్చు. మణికంఠ విష్ణుప్రియని పోల్ డ్యాన్స్ చేయమన్నాడు. సో మామూలుగానే విష్ణుప్రియ మంచి డ్యాన్సర్ కాబట్టి పోల్ డ్యాన్స్ అలా కొట్టేసింది. Then ఆదిత్యని లిప్స్టిక్ వేసుకుని అమ్మాయిలాగా తయారవ్వమంటే అమ్మాయిలా తయారొచ్చాడు. అలాగే నెక్స్ట్ సోనియాని ఆడపులి ఆడసింహం ఏదో అంటున్నారు కదా ఇంట్లో, సో అలాగా పులికి ఎలా అయితే మీసాలు ఉంటాయో అటు ఇటు మీసాలు పెట్టుకుని ఇలాగా ఆ టైప్ మేకప్లో రమ్మంటే తను ఆ టైప్లో రెడీ అయ్యి వచ్చింది. ఇక నైనికా దగ్గరికి బాడీలు తిరిగేటప్పటికి డేర్ అని చెప్పింది. డేర్ అని చెప్పేటప్పటికి భాష ఏమన్నాడంటే ఇక్కడ ఉన్న అబ్బాయిల్లో ఎవరినైనా సరే ఉన్న పళంగా ఎత్తుకుని తీసుకెళ్ళి స్విమ్మింగ్ పూల్లో పడేయాలన్నాడు. అయితే తన గో గొయ్యిని తనే తవ్వుకున్నాడు. సో నైనిక ఏం చేసిందంటే భాషనే తీసుకెళ్ళి స్విమ్మింగ్ పూల్లో పడేసింది. తనతో పాటు భాష భాష కూడా తనతో పాటు నైనికని స్విమ్మింగ్ పూల్లో లాగేశాడు. ఇద్దరు తడిచిపోయారు. సరే, ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది, మంచి ఎంటర్టైన్మెంట్ మూడ్లో ఉన్నారు హౌస్మేట్స్ అందరూ కూడా. మరి బిగ్ బాస్ మామూలు కాదు కదా, అంత ఎంటర్టైన్మెంట్ మూడ్లో ఉన్న వాళ్ళందరినీ ఒక్కసారిగా ఎమోషనల్ చేశాడు. హౌస్లో మొత్తం ఒక పది మందికి వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళకి చాలా హార్ట్కి దగ్గరైన మనుషులకి సంబంధించిన వస్తువులు గిఫ్ట్లు వచ్చాయి. సో అవి వాళ్ళు గెలుచుకోవాలనుకుంటే అంటే వేరే వాళ్ళు సాక్రిఫైస్ చేయాలి, లేదంటే హౌస్మేట్స్ ఎవరికి చెందితే బాగుంటుందో వాళ్ళు చెప్పాలి. వాళ్ళ ప్రకారం వాళ్ళ నిర్ణయం ప్రకారం అది ఒక గిఫ్ట్ వాళ్ళకి దక్కుతుంది, వేరే అతనికి ఆ గిఫ్ట్ అనేది మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతుంది. సో ఇలా పది మందికి అంటే ఒక ఐదు మందికి మాత్రమే ఈ గిఫ్ట్లు వస్తాయన్నమాట. సో అలా ఇది స్టార్ట్ చేశాడు బిగ్ బాస్. ఎవరికైతే గిఫ్ట్లు వచ్చాయో ఫస్ట్ వచ్చింది నిఖిల్కి, అబ్బాయికి.
నిఖిల్కి వాళ్ళ ఫాదర్ యొక్క కోట్ ఒకటి వచ్చింది వేసుకునేది. అబ్బాయికి వచ్చి తను వాళ్ళ ఫాదర్కి కొన్న వాచ్ వచ్చింది. సో చాలా సెంటిమెంట్ అనమాట, అంటే చాలా ఎమోషనల్ మూమెంట్ ఇది. సో అబ్బాయి చెప్పాడు తన స్టోరీ అంతా, తన ఫాదర్తో ఎలా ఉండేవాడో, అసలు మాట్లాడడమే తక్కువని, వాళ్ళ ఫాదర్ మ్యాథ్స్ టీచర్ అని, సో అందువల్ల భయం ఎక్కువని, చాలా మాట్లాడిన సందర్భాలు హగ్ చేసుకున్నది కూడా ఒక్కసారి అన్నట్లుగా తను చాలా ఎమోషనల్గా చెప్పాడు. సో ఇంకా నిఖిల్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆ కోట్ వాళ్ళ ఫాదర్దని ఇదని చెప్పడం జరిగింది. సో ఇంట్లో హౌస్ మేట్స్ అందరూ కూడా వాళ్ళ మద్దతు అంటే వాళ్ళు తన వైపు నిలబడ్డారు, ఆ అబ్బాయి వైపు. సో ఆ గిఫ్ట్, ఆ ఇద్దరిలో గిఫ్ట్ అనేది ఆ అబ్బాయికి దక్కింది, ఆ వాచ్ అనేది. సో చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయారు అన్నమాట అందరూ. ఇప్పుడు దాకా ఉన్న హౌస్ మేట్స్ వేరే, వీళ్ళ వేరే అన్నట్లుగా కనిపించారు కొంతసేపు హౌస్లో. అండ్ then వచ్చి సీతకి నైనికకి వచ్చే గిఫ్ట్స్. సీతకేమో క్యూటీ పై ఇంటి దగ్గర నుంచి ఒక బొమ్మ వచ్చింది. ఇక నైనికకి తను ప్రేమించిన అబ్బాయికి సంబంధించిన వస్తువు ఒకటి ఇచ్చింది, పంపారు, బొమ్మ షర్ట్ అది కలిపి. సో ఇది ఏమైందంటే చాలా ఎమోషనల్. తన స్టోరీని తను ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసిందో, ఎన్ని ఇబ్బందులు పడిందో, తనతో ఎంత గొడవలు అయ్యాయో, మళ్ళీ ఎలాగా ప్యాచప్ చేసుకోవాలనుకుంటుందో ఏంటో మా టోటల్ కూడా తన ఎపిసోడ్ చెప్పడంతో అందరూ కూడా నైనిక వైపు నిలబడ్డారు. ఆ గిఫ్ట్ అన్నది నైనికకి వచ్చింది. ఆ తర్వాత పృథ్వీ మన నబీల్కి నబీల్కి వాళ్ళ ఫాదర్కి సంబంధించిన ఫోటో ఒకటి, పృథ్వీకి వాళ్ళ ఫాదర్కి సంబంధించిన ఫోటో ఒకటి, ఇద్దరు ఫోటోలు వచ్చినాయి. అయితే ఈసారి అందరూ నబీల్ వైపు నిలబడ్డారు. నబీల్ చెప్పిన కథ మొత్తం అంతా విని నబీల్కి సపోర్ట్ చేశారు. సో ఈసారి ఆ గిఫ్ట్ నబీల్కి, నబీల్ తీసుకున్నాడు. సో ఇప్పుడు ఆదిత్యకేమో వాళ్ళ ఫాదర్ ఫోటో వచ్చింది, మన మణికంఠకేమో వాళ్ళ మదర్ యొక్క సాల్వా వచ్చింది. ఇక్కడ ఎవరెవరు వాళ్ళ స్టోరీలు చెప్పారు. కానీ మణికంఠ కూడా ఆదిత్యకే సపోర్ట్ చేస్తుంటే ఆదిత్యకే ఆ గిఫ్ట్ ఎలా అన్నట్టు మాట్లాడాడు. హౌస్ మేట్స్ అందరూ కూడా ఆదిత్యకే ఆ ఫోటో రావాలని, పర్టికులర్గా ఇక్కడ ప్రేరణకు సంబంధించి పర్టికులర్గా ఇక్కడ ప్రేరణకు సంబంధించింది ఒకటి చెప్పాడు ఆదిత్య. తన స్టోరీ ఏంటో తనకి చెప్తే, ఈ హౌస్లో చాలా రియల్ మంచి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మంచి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మీరే అని ప్రేరణ చెప్పినట్లు ఆదిత్య చెప్పాడు. మంచి ఏదైనా ఉందంటే నా ఫాదరే ఇచ్చారు నాకు, చెడు ఏమైనా ఉన్నదంటే నాకు నేనే తెచ్చుకున్నానని చాలా మంచి మాటలు మాట్లాడాడు ఆదిత్య. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ కూడా కరోనా టైంలో ఫేస్ చేసింది, వాళ్ళ మదర్కి, వాళ్ళ వైఫ్కి, వాళ్ళ పిల్లవాడికి మొత్తం ఎలా వచ్చిందో, కరోనా టైంలో ఎలా స్ట్రగుల్ ఫేస్ చేసాడో అంతా కూడా చెప్పేటప్పటికి మొత్తం అందరూ కూడా ఆదిత్యకి నిలబడ్డారు. సో గిఫ్ట్ అనేది ఆదిత్యకి వచ్చింది. ఇదే టైంలో ఆదిత్య మణికంఠ కోసం కూడా చెప్పాడు ఒకటి, నేను ఎందుకు మణికంఠతో బాండ్ అవుతున్నానో నేను బయటికి వెళ్ళిన తర్వాత చెప్తాను, నా కొడుకు ఫోటో కూడా చూపిస్తాను, అసలు దానికి దీనికి సంబంధం ఏంటో కూడా ఉంటుందో చెప్తానని చెప్పేసి చెప్పాడు. సో అందరూ మంచి ఇదిగా ఉన్నారు, ఏడుస్తూ ఎవరికి వాళ్ళు ఎమోషనల్గా అయ్యి ఫీల్ అయ్యి మంచి ఫీల్ అవుతున్నారు. యాక్చువల్లీ నిజమే, చాలామందికి వాళ్ళ ఫాదర్స్తో కనెక్షన్ చాలా తక్కువ ఉంటుంది, కానీ మనసులో ప్రేమ మాత్రం నిజం. అది మాట్లాడలేరు. చిన్నప్పటి నుంచి ఎంత ఉండాలనుకున్నా అమ్మతో అయితే అందరూ చాలా క్లోజ్గా ఉండగలరు, కానీ నాన్నతో ఉండలేరు. సో ఆ బాధ ప్రతి ఒక్కరి జీవితాల్లో ఉండేది. సో అది ఇక్కడ ఈ ఎపిసోడ్లో అందరూ హౌస్మేట్స్లో చాలామంది కూడా అదే చెప్పారు. ఎంత ఇష్టం ఫాదర్కి, మామూలుగా అయితే పిల్లలకి తల్లిదండ్రులు అంటే ఇష్టం, అలాగే తల్లిదండ్రులకి పిల్లలు అంటే ఎంత ఇష్టం కూడా చెప్పారు. సో ఇదే పాయింట్ మీద మన భాష భాష చెప్పాడు ఒక రెండు మూడు పాయింట్లు. వాళ్ళ యొక్క ప్రేమ తల్లిదండ్రులది, పర్టికులర్గా ఫాదర్ది ఎవరిదైతే ఉందో వాళ్ళ ప్రేమ ముందుగా తెలీదు, మనం తండ్రి అయితే తెలుస్తుంది ఆ ప్రేమ ఏంటో అని చెప్పేసి మంచి అసలు కన్నీళ్ళు తెప్పించాడు. మేడం తను ఏడుస్తున్నాడు, ఎదటోళ్ళని ఏడిపించి అంత ఎమోషనల్గా సాగింది ఎపిసోడ్ అంతా కూడా ఇవాళ. అది మొత్తానికి ఈ గిఫ్ట్లది కార్యక్రమం ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయింది. తర్వాత ఇంకా నైట్ అయ్యేటప్పటికి దొంగలు పడ్డారు. దొంగలు కాదు, దొంగ పడ్డాడు. ఆ దొంగ ఎవరో కాదు, మణికంఠ. మొత్తం అందరూ పడుకున్నారు, కొంతమంది కొంతమంది బయట కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఈ లోపు ఈయన చేయవలసిన దొంగతనం అంతా కూడా చేయడం స్టార్ట్ చేశాడు. జాగ్రత్తగా ఆ రూమ్లోకి సర్దేస్తున్నాడు. సర్దేస్తూ సర్దేస్తూ కెమెరాకి కూడా సిగ్నల్ ఇస్తున్నాడు. సో ఇది ఈరోజు మొత్తం ఎపిసోడ్. ఇది ఎలా ఉంటే ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ఓటింగ్స్ అనేవి ఈ రోజు నైట్తో క్లోజ్ అయిపోతాయి. సో ఇప్పటి వరకు ఎవరెవరు ఏ ప్లేస్లో ఉన్నారనేది లీక్ వీరులు కానీ మన సోషల్ మీడియా మిత్రులు కానీ పెట్టిన ప్రకారం, అన్అఫిషియల్ పోల్స్ ప్రకారం ఇది చూసుకుంటే కనుక టాప్ టూ ప్లేస్లో నిన్న మనం చెప్పుకున్నట్లే విష్ణు, మన నిఖిల్ కొనసాగుతున్నారు. ఇక బాటమ్ త్రీ వచ్చేటప్పటికి సీత, ఆదిత్య, శేఖర్ భాష. అనూహ్యంగా శేఖర్ భాష వచ్చాడు. ఎందుకంటే మనోడు పెద్దగా పిఆర్ లేదేమో అనిపిస్తుంది. That YouTube ఛానల్లో కానీ ఇన్స్టాలో కానీ ఎక్కడ యాక్టివ్గా ఉండడు భాష, అదొక మైనస్. ఎన్ని ఓట్లు పడ్డా కూడా ఆ సపోర్ట్ కూడా ఉండి ఆ voting కూడా ఉండుంటే భాషకు అసలు తిరిగి ఉండదని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ భాష కూడా బాటమ్ త్రీలో ఉండే అవకాశం ఉంది. ఇన్ కేసు bigg boss ఏమన్నా కొత్తగా ట్రై చేస్తాం, లేదంటే ఆల్రెడీ కొన్ని లాస్ట్ సీజన్లో కొన్ని సీజన్లో జరిగిన డబుల్ ఎలిమినేషన్ ఏమైనా పెట్టడానికి సడన్గా, అప్పుడు ఆదిత్య భాషల్లో ఎవరు పోతారో కూడా తెలియదు. సీత బాటంలో ఉంది, మరి సీత వెళ్తుందా, లేదంటే ఆదిత్య వెళ్తాడా, లేదంటే భాష వెళ్తాడా, ఈ ముగ్గురులో ఎవరు వెళ్తారా అన్నది చాలా సందిగ్ధంగా ఉంది. సో చూడాలి మరి రేపు మన కింగ్ నాగార్జున వస్తారు శనివారం, ఆయన వచ్చి ఏం చెప్తారో ఏం ఆడిస్తారో, డబుల్ ఎలిమినేషన్ అంటారా, సింగిల్ ఎలిమినేషన్ అంటారా, రేపు ఒకళ్ళు పంపుతారా, ఎల్లుండి ఒకళ్ళని పంపుతారా, లేదంటే ఎల్లుండే ఒకళ్ళని పంపుతారా, లేదంటే హౌస్లో ఇంకెవరైనా వస్తారా, సీక్రెట్ రూమ్లో ఏమైనా ఉంటాయా అన్నది రేపటి ఎపిసోడ్లో చూస్తే కొంచెం క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో చూద్దాం, రేపు నాగార్జున వచ్చే వరకు వెయిట్ చేద్దాం. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you, thanks for watching.